Hi friends, నేను మీ Swetha. Welcome to Swetha Vlogs. ఈ వ్లాగ్ వచ్చేసి శివరాత్రి నెక్స్ట్ డే వ్లాగ్ అండి. మేము ఎక్కడికి వెళ్తున్నామంటే రాయకూర్ క్యాంప్ అయితే వెళ్తున్నామండి. అక్కడ గుడిలో శివపార్వతుల కళ్యాణం అయితే జరిపిస్తున్నారండి. ఆ కళ్యాణంలో మా బావగారు వాళ్ళ అమ్మాయి అల్లుడైతే పీటల మీద కూర్చుంటున్నారు. ఆ గుడి చూసారా, పొలాల మధ్యలో చాలా బాగుందండి గుడి అయితే. ఈ గుడిలోకి అయితే దారి ఎంత బాగా చేశారు పొలాల మధ్యలోంచి. మేము వెళ్ళేటప్పటికైతే కళ్యాణం అయితే అయిపోవచ్చిందండి. ఇంకా బాగా లేట్ అయింది మేము వెళ్ళేటప్పటికి. ఇంకా వెళ్ళాక గుళ్ళోకి అయితే వెళ్ళి దేవుడిని అయితే దర్శనం చేసుకున్నాము. ఇక్కడ ఈ గుడి వచ్చేసి ఆంజనేయ స్వామి అండి శివుడిని అయితే ప్రతిష్ఠించారండి ఈ గుళ్ళో. చాలా బాగుంది గుడి అయితే. ఇదిగోనండి, ఇక్కడే శివపార్వతుల కళ్యాణం అయితే జరుగుతుందండి. ఇదిగో మా బావగారు వాళ్ళ అమ్మాయి అల్లుడైతే పీటల మీద అయితే కూర్చుని పూజ చేస్తున్నారు. మీరు కూడా శివపార్వతుల కళ్యాణ మహోత్సవాన్ని అయితే చూసి తరించండి.
అందరూ కూడా మాంగళ్యం నమస్కారం చేస్తున్నాము అమ్మవారి మాంగళ్యానికి. అందరూ కూడా ఎంతో వైభవంగా అమ్మవారి యొక్క కళ్యాణంలో అందరికీ నమస్కారం.
శివపార్వతుల కళ్యాణం అయితే చాలా బాగా జరిగిందండి. ఇంకా కళ్యాణం అయిపోయిన తర్వాత అందరం కలిసి ఇలా కూర్చుని చాలా టైం అయితే స్పెండ్ చేసామండి. అందరం మాట్లాడుకుంటూ చాలా బాగా అనిపించింది. ఇంకా అయిపోయిన తర్వాత అందరం కలిసి అయితే భోజనాలు అయితే చేసేసి ఇంకా మేము అక్కడి నుంచి అయితే బయలుదేరాం. ఇంకా అక్కడ పొలాల మధ్యలో చూడండి చాలా బాగుందనేసి మేమైతే ఫోటోలు దిగుతున్నాము. ఇంకా అలా అలా ఫోటోలు దిగేసి బయలుదేరిపోయాము. వచ్చేదారిలో మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి కొంచెం సేపు తనతో టైం స్పెండ్ చేసిన తర్వాత ఇంటికైతే బయలుదేరిపోయాము. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching me.